పొలిటికల్ ఫైట్ చేయండి, నాకేం అభ్యంతరం లేదు. ఇప్పుడు కూడా పొలిటికల్ ఫైట్ చేయండి. మీరు అధికారంలో ఉన్నప్పుడు పొలిటికల్ ఫైట్ చేయలే, నాన్ పొలిటికల్గా పరిపాలన సాగించారు. ఈ రాష్ట్రాన్ని వెనక్కి పంపించిన మాట వాస్తవం. దాన్ని ముందుకు తీసుకెళ్ళి వాళ్ళు ఏర్పాటు చేసుకుని నాకేం అభ్యంతరం లేదు. అంతేగాని ప్రజల సమస్యలపైన, నిజమైన సమస్యలపైన పోరాటం సాగిస్తే మంచిది.
పార్లమెంట్ అసెంబ్లీ లేకుండా.
అది ఎక్కడ సాగించాలా? ఆయన ఎలక్ట్ అయ్యాడు, ఎలక్ట్ అయి పోయి అసెంబ్లీ ఫైట్ చేయాలి. ఇది సూది ఢిల్లీలో పోగొట్టుకొని తిరుపతి ఎతికితే దొరుకుతుంది. నువ్వు ఏడ పోగొట్టుకుంటే అక్కడ ఎత్తుక్కోవాలి పోయి. అసెంబ్లీ వెళ్ళావు, ప్రతిపక్ష హోదా ఉంటేనే ఇస్తారంటే చిన్నపిల్లలు చాక్లెట్లు కొట్లాడతారు చూడు, నాకు ఆ చాక్లెటే కావాలి, నాకు ఈ బిస్కెటే కావాలి అని. అది చిన్నపిల్లల మనస్తత్వం ఎందుకు? అసెంబ్లీకి పోయి ఫైట్ చేయి. అసెంబ్లీ ఫైట్ చేయకుండా బైకాట్ చేస్తున్నాడు. అది ఇప్పుడు ఏం చేశాడు? అంతకుముందు చంద్రబాబు అదే తప్పు చేశాడు, అంతకుముందు జగన్మోహన్ అదే తప్పు చేశాడు, ఇప్పుడు తెలంగాణ కేసీఆర్ అదే తప్పు చేస్తున్నాడు. నువ్వు ఎన్నికైన తర్వాత, ప్రజలు నీకు ఓటేసిన తర్వాత చట్టసభలకు పోవాల్సిందే, అది వినిపించాల్సిందే. లేకుంటే ప్రజలు మోసం చేసి అవుతుంది కదా. కాబట్టి నీ వాగుడేదో ఊరి నుంచి వచ్చేది కాదు, అసెంబ్లీకి పోయి ఫైట్ చేయి, లేకపోతే రిజైన్ చేసి బయటికి వెళ్ళండి. ఏ పార్టీ ఎవడైనా సరే ఒకసారి ఎన్నికైన తర్వాత చట్టసభలకు పోకుండా బైకాట్ చేస్తే రిజైన్ చేసి బయటకు రావాలి. అంతేగాని ఆడ జీతాలు తీసుకొని జోబు చేసుకొని నేను ఆడికి పోనే పోనేసి అంటే ఇది వైరాగ్యం. అసెంబ్లీ మీద అలిగినా చెరువు మీద అలిగినా ఒకటే తెలుసా? చెరువు మీద అలిగితే ఏమవుతుందో? కాబట్టి చెరువు మీద అలిగేవాడే అసెంబ్లీని మీద అలుగుతాడు. అంతకన్నా మూర్ఖుడు ఇంకోటి ఉండడు. ఏమైంది తెలుసా? చెరువు మీద అలిగితే ఏమవుతుంది? Okay, thank you. ఒకటి సరే, నోరు పారేసుకోవడం, బూతులు తిట్టడం, టీలు తిట్టడం, వాళ్ళు అది కరెక్ట్ కాదు, దాన్ని ఆన్సర్ పెట్టాల్సిందే. పోలీసులు తప్పులు చేశారు కదా, భూ కుంభకోణాలు చేశారు కదా, హత్యలు చేశారు కదా, సారాయిని అమ్మినారు కదా, ఇసుకని అమ్మినారు కదా, వాడి జోలికి పోకుండా ఏదో ఆ పోసాని నోటు వాగుడు అలాంటి వాడు పాపం, ఇట నోటు వాగుడు వాళ్ళ పైన కేసులు తప్పితే అసలు ఈ రాష్ట్రాన్ని ధ్వంసం చేసిన వాళ్ళ జోలికి ఎవరి జోలికి పోలేదు. పెద్ద రామచంద్ర చెప్పాడు, నాది బీక్కోండి అన్నాడు. నా మీద కేసు పెట్టారు, నాది బీక్కోండి ఏం చేస్తానన్నాడు. నిజం కదా. అంటే దాన్ని బట్టి అసలు ఈ రాష్ట్రానికి అన్యాయం చేసిన వాళ్ళ జోలికి పోవడం లేదు, కేవలం నోటి మాటలు మాట్లాడిన వాళ్ళ పైన పోతున్నారు. ఇప్పుడు వంశీ కూడా అనేక లోపాలు బయటకు వస్తున్నాయి. వాడు అన్నాడు, తిట్టాడు, పోసాని తిట్టాడు, ఇంకొకటి తిట్టాడు, ఇంకొకటి తిట్టాడు. అది ప్రమాదమా? ఈ రాష్ట్ర ఆర్థికాన్ని ధ్వంసం చేసి, ప్రశాంతతను ధ్వంసం చేసి హత్యా రాజకీయాల్లో ప్రత్యక్షంగా పాల్గొన్న వాళ్ళని అది ప్రమాదమా?
వైఎస్ వివేకానంద రెడ్డిని చంపిన కేసు కనపడదా? కోడి కత్తి కేసు కనపడదా? దానికి సంబంధించిన చర్యలు ఉండవా? దానికి సంబంధించిన అరెస్టులు ఉండవా? ఇదంతా పై పై చిలక్కొట్టుడు వ్యవహారం. టీడీపీ చిలక్కొట్టుడు వ్యవహారంలో బిజీగా ఉంది.